అంటే నాటుకోళ్ళు అంటామండి.
అవును సార్. అవును.
ఇది మీకు 120 రోజులు పెంచితే మీకు 1.3 to 2 kilos వస్తాయండి.
ఓహ్! ఓకే. 120 రోజులు చేస్తే.
120 రోజులు పెంచితే 1.3 to 2 kilos వస్తాయి.
okay. ఆ!
ఓకే. అదే ఇది ముందు మన ఇళ్లల్లో పెంచుతున్నది ఈ కోళ్ళు అండి.
ఆ! నాటుకోళ్ళు.
ఈ కోళ్ళని పెంచేవాళ్ళు.
అవును.
అది ఇప్పుడు ఎప్పుడైతే ఎక్కువ మంది తినడానికి సురువు చేశారో, ఎక్కువ మంది దీన్నే కావాలి, ఇదే పౌష్టికాహారం అనుకుంటే, 958న యుఎస్ఏలో ఉన్న సుసిక్స్ అనేసింది ఉన్నదండి.
హ్మ్. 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 ఓకే. ఓకే.
ఇక్కడ బ్రాయిలర్ అనేసింది ఒక కోడిని, ఒక రకమైన కోడిని కనుక్కున్నారు.
ఓకే. ఇదొక రకం. హ్మ్. ఓకే.
ఇది ఎట్లాగంటే 40 రోజుల్లోన
హ్మ్. హ్మ్.
మీకు 2 to 2.5 kgs వచ్చేస్తుంది.
ఓహ్! దీనికంటే తక్కువ రోజులు ఎక్కువ కేజీలొచ్చింది.
తక్కువ రోజులు చేశారు. అంటే ఎక్కువ మంది తినేదలకి ఉత్పత్తి పెంచాలి.
ఆ! యెస్.
ఉత్పత్తి పెంచాలంటే రోజులు తగ్గించాలి, ఉత్పత్తి పెంచాలి.
యెస్. డేస్ తగ్గించారు. హ్మ్.
అదే మోడల్లో ఇప్పుడు 120 డేస్ ఉన్నదాన్ని 40 రోజులకు తీసుకొచ్చారు.
హ్మ్. హ్మ్.
2 to 2.5 kgs చేశారు.
యెస్. యెస్.
ఇది బ్రాయిలర్ అనేసి 1958లో యుఎస్లో కనుక్కున్నారు.
Okay sir. Okay.
కనుక్కొని ఇది ఇచ్చామంటే కనుక దీని నుంచి మనము కోళ్ళని ఫాస్ట్గా పెంచేసి సరఫరా చేయొచ్చు.
ఓహ్! ఓకే. కొన్ని రకాల మందులు ఇస్తా ఉంటారు సార్ దీనికి?
ఇది చేసేటప్పుడు అంటే మనము తక్కువ రోజుల్లో ఎక్కువ ఇది చేయాలంటే దానికి అదే టైప్లో ఫీడ్ ఇవ్వాలండి, ఫుడ్ ఇవ్వాలి.
ఆ! హ్మ్. హ్మ్. అవును సార్. అవును. అవును.
ఫుడ్ ఒకటే కాదు, ఫుడ్ ఇచ్చేసింది మనము ఇప్పుడు మామూలు ప్రదేశాల్లో తిరిగే కోళ్ళని తీసుకొచ్చి ఒక షెడ్ కట్టి షెడ్లో పెడుతున్నాం.
హ్మ్. అవునవును.
షెడ్లో పెట్టి ఇది పెట్టే తలకి దానికి స్ట్రెస్ అనేది ఎక్కువ అవుతుంది.
ఓకే.
అండ్ ఎక్కువ ఫుడ్ తీసుకుంటుంది. అది తీసుకునే తలకు దానికి వ్యాధులు ఎక్కువ సంక్రమిస్తాయి.
ఆ! హ్మ్. ఓకే.
అట్లా వ్యాధులు సంక్రమించినప్పుడు ఏజీపీస్ అంటారండి, Antibiotic growth promoters అంటారు.
Okay. Okay. ఓకే.
దీన్ని వాడతారు. దీన్నే మనం మందులు మందులు అంటాం, మందులు అంటాము, కెమికల్స్ అంటాం.
అవును. అవును. ఆ! మందులు ఇస్తా ఉన్నారు. యెస్. యెస్.
ఈ ఏజీపీస్ని వాడేది నుంచి ఏమవుతాయంటే ఫుడ్ని చాలా ఫాస్ట్గా డైజెషన్ తీసుకుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని చాలా ఫాస్ట్గా డైజెషన్ తీసుకుంటుంది.
ఆహాహా!
డైజెషన్ ఒకటే కాదు, దాని నుంచి ఎక్కువగా గ్రోత్ ఫాస్ట్గా వస్తుంది.
ప్రాసెస్. ఓకే.
అండ్ వ్యాధులు కూడా ఎక్కువగా సంక్రమించదు.
ఓకే. ఓకే.
బట్ దీని నుంచి ఏమవుతుందంటే మీరు ప్రతిరోజు అదే ఇచ్చుకుంటూ పోతుంటే ఏజీపీస్ను ఇది అట్లాగే అట్లాగే రెసిడ్యూగా మిగిలిపోతుందండి.
హ్మ్. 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 ఓకే.
రెసిడ్యూగా కోళ్ళల్లో మాంసంలో మిగిలిపోతుంది.
హ్మ్.
ఇది మాంసంలో మిగిలే తలకి దీన్ని మనము తీసుకుంటున్నాం.
ఓకే. అంటే మనం ఏమన్నా బాయిల్ చేసినప్పుడు ఇందులో ఉన్నవి ఇవేం చనిపోవా సార్? కిల్ అవ్వవా?
అంటే అంటారండి, మనది ఇండియాలో ఉన్న 70 సెంటీగ్రేడ్ వరకు తీసుకెళ్తారు అవన్నీ చెప్తారు.
ఆ! హ్మ్. హ్మ్.
బట్ ఆ రెసిడ్యూస్ అట్లాగే మిగిలి ఉంటాయి, అంతో ఎంతో మిగిలి ఉంటాయి.
ఓకే. ఓకే. యెస్. అవునవును.
ఇది అట్లాగే సంక్రమిస్తుంది.
హ్మ్.
ఇది హ్యూమన్స్కి వస్తుంది.
ఓకే. ఓకే.
ఏమైందంటే ఇన్ 2004లోన
హ్మ్. హ్మ్.
యూరోపియన్ కంట్రీస్లోన వ్యాధి నిరోధక శక్తి క్షీణించిపోతున్నది మనుషులకి. ఈ బ్రాయిలర్ అనేది వచ్చింది, ఇది రెవల్యూషనైజ్ చేసేసిందండి. ఎక్కువగా తినడానికి మంచిగా దొరుకుతున్నది, మంచి ఆహారం, కోళ్ళు మంచిగా దొరుకుతున్నాయని మీట్ నుంచి అందరూ కోళ్ళు తినడానికి సులువు చేశారు.
ఎస్ ఎస్
మీట్ కమ్మీ చేసి కోళ్ళే బాగున్నది, దీన్నే తింటాము, ఎక్కువగా ఉత్పత్తి ఉన్నది అని దీన్ని తినడానికి సులువు చేసి 204లోన ఏం కనుక్కున్నారంటే యూరోపియన్ గవర్నమెంట్, అరే ఏది మందులు ఇచ్చినా కూడాను మనిషికి లాస్ అవ్వడం లేదు, రెసిస్టెన్స్ పవర్ అనేది తగ్గిపోయింది, ఇమ్యూన్ పవర్ లేకుండా అయిపోయింది, ఎందుకు ఇట్లాగ అవుతున్నది అనేసి థింక్ చేసి రీసెర్చ్ చేశారు.
రెసిస్టెన్స్ పవర్
అది చేస్తే తినే ఆహారంలోన రెసిడ్యూల్స్ లోనికి పోయి మనకు ఆల్రెడీ లోన యాంటీబయాటిక్ కి ఉన్న బ్యాక్టీరియాకు రెసిస్టెన్స్ పెంచేస్తున్నది, ఆ ఏ మందు ఇస్తున్నావో అది పనిచేయడం లేదు అనేసి కనుక్కున్నారు.
అంటే మనం అయితే మందులు తింటా ఉన్నాం, రోజు కోళ్ళు తింటా ఉన్నాం అనుకుని మందులు తింటా ఉన్నాం.
దాని జతలో ఇది కూడా కొంచెం కొంచెంగా వెళ్తున్నది.
Yes yes yes.